అందరికీ నమస్కారాలండి. ముందుగా నేను చెప్పేది ఏంటంటే బిజినెస్ ఆపర్చునిటీ. ఫస్ట్ బిజినెస్లో మనం చేయాలనుకుంటే కోరిక, తీరిక, ఓపిక, ఈ మూడు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటే కనుక నేను చెప్పే బిజినెస్లో మంచి సక్సెస్ సాధిస్తారు. ఏంటంటే ఇది multinational real estate networking marketing. దీంట్లో అసోసియేట్గా జాయిన్ అవ్వటం అంటే చాలా మంచి అవకాశం అని చెప్పుకోవాలి. పద్దెనిమిది సంవత్సరాలు, రెండు వేల ఏడు నుంచి రెండు వేల నలభై ఏడు వరకు మనం విజన్ పెట్టుకొని ఒక రియల్ ఎస్టేట్ మార్కెట్లో సక్సెస్ అవ్వడానికి ముందంజుగా మనం నడుస్తున్నాం. మా కంపెనీలో మీరు జాయిన్ అవ్వడం అనేది చాలా అదృష్టంగా భావించాలి. బి అంటే భద్రత, బి అంటే భరోసా, జి అంటే గ్యారంటీ. ఇది అసోసియేట్కైనా కస్టమర్కైనా మనం ఇచ్చే హామీ అండి. దీంట్లో మంచి బిజినెస్ చేసుకునే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టే మేము ఆన్లైన్లో ప్లాట్లు ఎన్నాళ్ళు అమ్మగలుగుతున్నాము. ప్రతిదీ కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. కంపెనీ నుంచి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. లీగల్ డాక్యుమెంట్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇలాంటి అన్నీ ఉన్న కంపెనీల్లో మీరు అసోసియేట్గా చేస్తే మంచి ఎదుగుదల ఉంటుందని మేము చెప్తున్నాము. దయచేసి మీరు ఈ అవకాశాన్ని వదులుకోవద్దండి. ఎందుకనంటే ఎన్నో రియల్ ఎస్టేట్లు మీరు చూసుంటారు. ముప్పై సంవత్సరాల నుంచి చాలామంది ఏజెంట్స్ ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. లోకల్ చేసే మార్కెట్లో కానీ, ఆల్రెడీ ఇన్సూరెన్స్ సెక్టార్లో కానీ, అలా మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్గా ఎక్కడో ఎక్కడో చేస్తూనే ఉంటారు అన్ని కంపెనీల్లో. కానీ రియల్ ఎస్టేట్ కంపెనీలో ఒక సిస్టంతో నడిసే కంపెనీని మీరు చూసారా? ఆ సిస్టంలో క్యాడర్ వైజ్గా పొజిషన్ హై క్యాడర్ అయ్యి ఆ కంపెనీలో మెయిన్ పర్సన్గా ఎదగడానికి ఛాన్స్ ఏ రియల్ ఎస్టేట్లో అయినా చూసారా? ఒక అసోసియేట్ ఒకసారి ఒక కంపెనీలో జాయిన్ అయితే అతనికి ఎన్నో ప్రాబ్లమ్స్, కొన్ని కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీల్లో ఎన్నో ఎన్నో ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి. అంటే డైరెక్ట్ కస్టమర్స్ కంపెనీస్కి టైఅప్ అయిపోవటం, లేదంటే మీరు తీసుకొచ్చిన జూనియర్స్ అటాచ్మెంట్ అండ్ డైరెక్ట్ company కావటం, మీకు చిన్న చిన్న ఎలిగేషన్స్ వచ్చి అది మీరు ఒక ఒక మాట ఏదన్నా కంపెనీ గురించి డీటెయిల్స్ ఇవ్వకపోతే వాళ్ళు డైరెక్ట్ అయిపోవటం, లేదా మీరు కస్టమర్ని విజిట్ పెట్టి అది రెఫరెన్స్గా ఇచ్చినట్లయితే కొన్ని అనుమాన కారణాల వల్ల అది సేల్ అయినా మీకు చెప్పకపోవటం, ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ప్రతి కంపెనీలో ఉన్నాయి. మన కంపెనీలో అలాంటివన్నిటికీ వ్యతిరేకం. ఇది నమ్మాలి. ఎందుకంటే మన కంపెనీలో ఒక్కసారి జాయిన్ అయిన తర్వాత ఆ కస్టమరు అయినా ఎవరైనా ఏజెంట్ తీసుకొచ్చి, అసోసియేట్ తీసుకొచ్చి చూపించి సేల్ క్లోజ్ అయ్యి అయ్యే ముందు ఏదన్నా మిస్టేక్ జరిగితే వేరే ఏజెంట్ మళ్ళీ తీసుకెళ్ళి, అసోసియేట్ తీసుకెళ్ళి క్లోజ్ చేసుకో చేశాడు అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అది జెన్యున్గా మీరు ఫోటో తీసి చక్కగా హౌస్ విజిట్కి వెళ్తే ఫోటో తీసుకోవడం.